Holi పండుగకు ఒక రోజు ముందు గ్రామ పెద్దలు పటేల్ ఇంట్లో కూర్చొని గ్రామంలో ఉన్న కుటుంబాలు ఎన్ని, గ్రామాలు వదిలి వెళ్లిన కుటుంబాలు ఎన్ని, కొత్తగా పెళ్లై చేరిన కుటుంబాలు ఎన్ని అనేది వచ్చిన కుడకల ఆధారంగా లెక్కలు సరిచేసుకుంటారు. కొత్త కాపురాలు పెట్టిన వారు ఈ రోజే తమ కుడుకను అందించి గ్రామ జాబితాలో కలిసిపోతారు. కుడుకలను సేకరించిన తర్వాత అడవి నుంచి రెండు వెదురు బొంగులు తీసుకువచ్చి వాటికి మాతారి, మాత్రలని పేర్లు పెట్టుకుంటారు. ఈ రెండు వెదురు బొంగులకు కుడక ముక్కలు, చక్కెర బిళ్ళల ఆహారాలు, ఉల్లి మొక్కలు కట్టి గ్రామ పొలిమేరలో సాంప్రదాయ వాయిద్యాలతో కాముడిని దహిస్తారు.
కూడా నా పేరు పంద్ర ఆనందరావు. అయితే ఈ ఈనాడు దురళి పండుగ అంటున్నాము. ఈరోజు ఆ ప్రతి ఇంటికి కుడుక తీసుకుంటాము. కుడుక తీసుకే తీసుకుంటేనే ఊళ్ళో ఉన్నట్టు, లేకుంటే ఇవ్వకపోతే లేనట్టు ఉన్నది. దీనికి కట్టుబడి ఉంటుంది. మళ్ళీ దానికి డోలు వాజా, ఆ దుడి డోలు కొట్టుకుంటా ఇక బయట తెచ్చి ఇక్కడ దానికి మాతరి మాతరి నేను అంటాము. దానికి మాత్రలు ఇటు బాజు కడతారు, మాత్ర ఇటు బాజు కడతారు. దాన్ని కట్టినాక మళ్ళా సంప్రదాయంగా పూజ చేస్తారు. ఏదో.
అనంతరం నవధాన్యాలతో వండిన నైవేద్యంతో వంటలు చేసి కోళ్లను, మేకలను బలి అర్పిస్తారు. అక్కడే సహంపక్తి భోజనం చేస్తారు. ఆట పాటలతో రాత్రంతా జాగారం చేస్తారు. కాముడి దహనంతో సమకూరిన బూడిదను ఇళ్ల ముఖద్వారాల మధ్యన గీత వేస్తారు. దీంతో ఎలాంటి దుష్టశక్తులు తమ ఇళ్లకు రావని ఆదివాసుల విశ్వాసం. తెల్లవారి అడవి నుంచి సేకరించిన మొదుగు పూలతో తయారు చేసిన రంగులను చల్లుకుంటారు. ఇది ఈనాటికి కొనసాగుతున్న గిరిజనుల ప్రత్యేక హోలీ సంబరాల సంస్కృతి సాంప్రదాయాలు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
వరలక్ష్మి, ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ఇటు ఆదివాసులు తమ సాంప్రదాయాలను కాపాడుకుంటూ కూడా భావితరాలకైతే తన తమ సాంప్రదాయాలను అయితే అందిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అందులో హోలీ పండుగనైతే అత్యంత ప్రత్యేకంగానైతే ఇటు ఆదివాసులు అయితే జరుపుకుంటా ఉంటారు. హోలీ అంటేనే రంగులతో జరుపుకునే పండుగ. కానీ ఆదివాసులు ప్రకృతి నుంచి వచ్చే మోదుగు పూల చెట్ల రంగులతోటి తయారు చేసిన పండుగ పూలను తీసుకొచ్చి ఇటు పండుగ వాతావరణంలో వేడుకలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇటు ఆ ఏదైతే ఈ కామదహనాన్ని అయితే నిన్న సాయంత్రం నుంచి కూడా ఇటు ఆదివాసులు అయితే ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆ ఇటు మోదుగ పూలతోటి తీసుకొచ్చినట్టు రంగులతోటి అయితే ఆ రంగుల రంగులతోటి ఇటు అందరిపైన చల్లుకుంటూ అయితే సంబరాలను అయితే నిర్వహిస్తూ నిర్వహిస్తారు ఇటు ఆదివాసులు.
Okay,
Varalakshmi.
right right Srinivas, thank you.